నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. నిన్న మొన్న ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు కేంద్రంగా అంబటి రాంబాబు వల్ల రచ్చ జరిగింది. అతలాకుతలమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. దాని తర్వాత జోగి రమేష్ కొన్ని అసభ్యకరమైన కామెంట్స్ చేయటం, దానికి ప్రతిఫలంగా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంటిని కూడా దగ్ధం చేయటం లాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలకు కారణం ఏమై ఉండొచ్చు? అంబటి రాంబాబు, జోగి రమేష్ వీళ్ల వ్యూహం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్లో సక్సెస్ అవుతున్నారు అన్న వార్త వినిపిస్తూ ఉంది. అసలు ఆ డైవర్షన్ పాలిటిక్స్ ఏంటి? అంబటి రాంబాబు, జోగి రమేష్, వైఎస్ఆర్సీపీ వ్యూహాలు ఏంటి? ఎందుకు ఈ విధమైన రచ్చకి కారణమైంది అన్న విషయాల్ని డీటెయిల్డ్గా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంబటి రాంబాబు నిన్న జరిగిన గుంటూరులో జరిగినటువంటి దుర్ఘటన ఎందుకు జరిగిందనేది మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే, కల్తీ నెయ్యి లడ్డు వ్యవహారంలో తిరుమల పవిత్రమైన లడ్డూలో నెయ్యిలో భారీగా జంతు అవశేషాలు ఉన్నాయి అనేది ప్రధానంగా ఒక చర్చ జరుగుతూ ఉంది గత కొద్ది రోజులుగా. సిట్ వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్టు ఆధారంగా దాన్ని బేస్ చేసుకొని కూటమి నేతృత్వంలో గుంటూరులో ఒక ఫ్లెక్సీ పెట్టారు. చాలా చోట్ల అటువంటి ఫ్లెక్సీలు పెట్టారు. దాని మీనింగ్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ మహాపాపం ఈ విధంగా చేశారు, నెయ్యిని కల్తీ చేసి పాపం చేశారని ఫ్లెక్సీలు వెలిసిని కొన్ని చోట్ల. అందులో గుంటూరులో వెలిసిన ఫ్లెక్సీ నేతృత్వంలో అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన మరి ఈ మధ్యకాలంలో వార్తల్లోకి ఎక్కాలన్న తపనతోటో ఎందుకో తెలియదు కానీ ఆ ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి దాన్ని తీసేయాల్సిందే, 24 గంటలు టైం ఇస్తున్నా, తీయకపోతే నేనే వచ్చి చించేస్తా, తీసేస్తా ఫ్లెక్సీ అని ఒక ఘాటైన ధమ్కి ఇవ్వటం, దాని అనుగుణంగా దాని ప్రతిఫలంగా కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ ప్రకారంగా మరి కూటమి శ్రేణులంతా కూడా ఫ్లెక్సీ తీయటానికి ఇష్టపడక వాద ప్రతివాదనలు జరిగినాయి. తర్వాత అంబటి రాంబాబు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపును అందుకొని గుడిలో పూజలు చేశారు. అంటే వాళ్ళు చేసిన పాపాన్ని పాయశ్చిత్తంగా చేసి ఉండవచ్చు, అది వేరే విషయం. ఆయన కాషాయ వస్త్రాలు ధరించుకొని ఆ ఫ్లెక్సీ వైపు వస్తున్న సందర్భంలో కోపోద్రిక్తులైనటువంటి తెలుగుదేశం లేదా కూటమి నేతలు అంబటి రాంబాబు మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అంబటి రాంబాబు ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మనం మాట్లాడనకూడని, మనం వినకూడని బూతులు మాట్లాడారు. అది మళ్ళీ మళ్ళీ చెప్పటం నాకు ఇష్టం లేదు కాబట్టి అది చెప్పట్లేదు. వీడియోస్ అన్నీ ట్రోల్ అవుతూ ఉన్నాయి కాబట్టి. ఆ విధంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని పట్టుకొని బూతులు మాట్లాడటం అంటే చిన్న విషయంగా పరిగణించటానికి వీల్లేదు. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటం. ముఖ్యమంత్రి ఎవరున్నా సరే ఆ చైర్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఇటువంటి అసభ్యకరమైన బూతులు మాట్లాడటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి సాంప్రదాయం అయ్యి ఉండవచ్చు. ఎవరు బూతులు మాట్లాడితే వాళ్ళకి పదవి ఉన్నతి, ప్రమోషన్లు ఇవ్వటం, మంత్రి పదవులు ఇవ్వటం వాళ్ళ సంస్కృతి సాంప్రదాయంలో భాగం అయ్యి ఉండి ఉండవచ్చు గతంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో. అయితే అంబటి రాంబాబు ఆ విధంగా మాట్లాడిన తర్వాత కోపోద్రిక్తులైనటువంటి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి శ్రేణులు అంబటి రాంబాబు ఇంటిని దగ్ధం చేయటం లేదా ధ్వంసం చేయటం, కారులను కూడా ధ్వంసం చేయటం లాంటి సంఘటనలు జరిగిన నేపథ్యంలో దాదాపు 8 గంటలు హైడ్రామా జరిగిన తర్వాత అంబటి రాంబాబుని పోలీసులు అదుపులోకి తీసుకొని వెంటనే ప్రాసెస్ ప్రకారంగా జడ్జి గారి ముందు ప్రవేశపెట్టడం, టెస్టులు చేయటం, తర్వాత రిమాండ్ 14 డేస్ రిమాండ్ విధించటం, జడ్జి గారు రాజమండ్రి జైలుకి తరలించటం జరిగిపోయిన సంఘటన ఇది. దీని తర్వాత జోగి రమేష్ కూడా లోకేష్ బాబుని అసలు భారీగా ఘాటుగా తిట్టిన తిట్టి తిట్టకుండా చాలా విమర్శించాడు, భారీ మాటలు మాట్లాడాడు జోగి రమేష్. మాజీ మంత్రులుగా ఉన్నటువంటి వీళ్ళు ఈ విధమైన భాష వాడటం ఎంతవరకు సబబో, అలా మాట్లాడే సంస్కృతి ఎందుకు వచ్చింది? ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్ రెడ్డి గారు వీళ్ళిద్దరినీ పరామర్శించి భరోసా ఇచ్చారు, మీతోనే పార్టీ ఉంటుంది, మాట్లాడండి, ఈ ప్రొసీడ్ అన్న ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. అది ఇంకా బాధాకరమైనటువంటి అంశం. అయితే ఇందులో వ్యూహాలు ఏమై ఉండొచ్చు మనం ఆలోచించినట్టయితే, కల్తీ నెయ్యిలో అసలు కల్తీ నెయ్యి అని అనొద్దు, అది నెయ్యే కాదు, అది కెమికల్స్ ఉపయోగించి, పాలు లేదు, వెన్న లేదు, ఏమి లేదు, కెమికల్స్ ఉపయోగించి లిక్విడ్ని తయారు చేసి అది పవిత్రమైన లడ్డూలో నెయ్యి రూపంలో వాడారే, అది మహాపాపం కాదా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్న ఆరోపణ ఏంటంటే, అందులో జంతు అవశేషాలు లేదా ఫ్యాట్, జంతువులకు సంబంధించిన ఫ్యాట్ లేదు అని వీళ్ళు కొత్త నినాదాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. కానీ సిట్టు వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో పేజీ నంబర్ 35లో జంతు అవశేషాలు ఉన్నాయి, NDDB report July 2024 report reference ఇచ్చారు, అవశేషాలు ఉన్నాయి అని చెప్పారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెఫరెన్స్ ఏం తీసుకున్నారంటే, సిట్టు వాళ్ళు మరొక నివేదికను కూడా తెప్పించారు, టెస్టింగ్ రిపోర్టు, అది ICAR NDRI report, అంటే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ నుంచి కూడా వీళ్ళు ఒక రిపోర్ట్ తెప్పించారు. ఈ NDRI అనే సంస్థ NDDB కంటే చిన్న సంస్థ. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనేది భారతదేశంలో అత్యంత పెద్దది, భారీ గుర్తించదగినటువంటి సంస్థ. కానీ NDRI national dairy research institute అనేది ఓన్లీ రీసెర్చ్ బేస్డ్ ఇన్స్టిట్యూట్ మాత్రమే. ఇది గుజరాత్లో ఉంది, బెంగళూరులో కూడా బ్రాంచ్ ఉంది. ఈ ఎన్డీఆర్ఐలో పనిచేసిన ఇద్దరు సైంటిస్టులు తిరుమలలో ఈ క్వాలిటీ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్స్గా కూడా పనిచేశారు. సరే, అది వేరే సబ్జెక్ట్. ఇప్పుడు ఎన్డీఆర్ఐ కూడా రిపోర్ట్లో ఏం చెప్పింది అంటే, సిట్టు వాళ్ళ ప్రకారంగా page number 29 SIT report point number 15లో ICAI NDRI వాళ్ళు ఏం చెప్పారంటే, జంతు కొవ్వు లేదు అని చెప్పలేదు. వాళ్ళు చెప్పింది limit of detection, LOD, limit of detection greater than or equal to 10% consider చేశారు వాళ్ళు. అంటే ఈ జంతు అవశేషాలు లేదా జంతువులకు సంబంధించిన గొడ్డు మాంసం కానీ, ఫిష్ ఆయిల్ కానీ, పందికి సంబంధించిన అవశేషాలు కానీ లేవు అని చెప్పలేదు. అది 10% కంటే తక్కువ ఉంటే డిటెక్ట్ చేయటం, కనిపెట్టడం అంటే టెస్టుల్లో గుర్తించటం సాధ్యం కాదు. ఎందుకంటే LOD, limits of detection అనేది 10% కంటే తక్కువ ఉంటే గుర్తించడం సాధ్యం కాదు అని మాత్రమే ఆ రిపోర్ట్ ఇచ్చింది సిట్టు వాళ్ళు తీసుకున్న ఈ రిపోర్ట్. అది ప్రస్తావించారు సిట్టు వాళ్ళు స్పష్టంగా పేజ్ నెంబర్ 15లో. ఇంకొకటి పేజ్ నెంబర్ 35లో సిట్టు వాళ్ళు ఎన్డీడీబీ రిపోర్ట్ను కూడా 23 జూలై 2024లో ఇచ్చిన రిపోర్ట్ను కూడా ప్రస్తావించారు. అందులో జంతువుల అవశేషాలు ఉన్నాయని చెప్పారు. ఈ రిపోర్ట్ ఆధారంగానే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు 19 సెప్టెంబర్ 2024లో ఈ నెయ్యిలో ఈ జంతు అవశేషాలు ఉన్నాయని డిక్లేర్ చేశారు. ప్రజలకి చెప్పటం ఆయన బాధ్యత కాబట్టి. ఇది పంచాయతీకి దారితీస్తుంది. వైఎస్ఆర్సీపీ వర్సెస్ కూటమి ఈ రకరకాల భిన్న వాదనలు వినిపిస్తా ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఇటువంటి దుర్ఘటనలు జరిగినాయి. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వ్యూహం గురించి మనం మాట్లాడదాం. అంబటి రాంబాబు, పేర్ని నాని, జోగి రమేష్, రోజా వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా లేరు. నోరు పారేసుకోవటం తగ్గించారు. వీళ్ళు మాత్రం కంటిన్యూగా నోరు పారవేసుకుంటున్నారు. ఏదో విధంగా మీడియాలో ఉండాలి అని ఆతృత పడుతున్నారు. ఎలాగలాగా జగన్ గారి కళ్ళల్లో ఆనందం చూడాలని ఆతృత పడుతున్నారు. దాని వెనక వ్యూహం కనుక మనం పరిశీలించినట్టయితే ప్రధానంగా పేర్ని నాని కామెంట్స్ కూడా ఘాటుగానే ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తిని పట్టుకొని ఆయన ఈ మధ్యకాలంలో వంకాయ చీల్చి కారం పెట్టినట్టు పెట్టాలన్న మాటలు ఏ విధంగా సహేతుకం? ఒక మాజీ మంత్రి మాట్లాడే మాటలా ఇవి? ఆయన కానీ జోగి రమేష్ లోకేష్ను ఉద్దేశించి మాట్లాడటం కానీ, అంబటి రమేష్ ముఖ్యమంత్రిని బూతులు తిట్టడం కానీ, వీటి వెనక వ్యూహాలు మనం పరిశీలించినట్టయితే ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమిలో కాపులు వర్సెస్ తెలుగుదేశానికి సంబంధించిన సామాజిక వర్గానికి కమ్మ కాపుల మధ్య విభేదాలు సృష్టించి జనసేన నుంచి విడగొట్టాలని కుటిల రాజకీయ ఎత్తుగడ నడుస్తూనే ఉంది. చాలా సందర్భాల్లో ఈ ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు కాపుకి సంబంధించిన అంబటి రాంబాబుని కానీ, జోగి రమేష్ని కానీ, పేర్ని నానిని కానీ ముందు పెట్టి ఇలా కార్యక్రమాలు తిట్టించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కాపుల్ని స్ప్లిట్ చేయాలా అని వీళ్ళ ప్రయత్నం. అంబటి రాంబాబుని నిన్న కొంతమంది సాక్షి మీడియాకు సంబంధించిన వాళ్ళు కాపు నేతగాను రంగా, అప్పట్లో రంగా అని కాపుకు సంబంధించిన ఉద్యమకారుడు నేత ఒక అతను ఉండే, మరి ఆయనతో అంబటి రాంబాబుని పోల్చడం ఎంతవరకు కరెక్టు? అదే అంబటి రాంబాబు గతంలో చాలా వీడియోస్లో నేను కాపుకు సంబంధించిన కులానికి మాత్రమే నాయకుడిని కాదు, వాళ్ళ లీడర్ని కాదు అన్న మాట కూడా మనం వినిపిస్తూ ఉంది ఇప్పుడు వీడియోస్లో. మరి అటువంటి అంబటి రాంబాబుని కాపు కులానికి సంబంధించి అంటకట్టుతూ రంగాతో పోల్చడం కరెక్ట్ కాదు. అంటే ఈ విధంగా చేయటం వీళ్ళందరినీ ముందు పెట్టి కాపు కమ్మ వర్సెస్ గొడవలు సృష్టించి ఈ ఇద్దరు కులాల మధ్య స్ప్లిట్ తీసుకొచ్చి కూటమిలో విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్లో శాంతి భద్రతల సమస్యను సృష్టించాలని ఒక వ్యూహంగా ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్ని నాని మాటలు. ఇదే పేర్ని నాని గతంలో మరి ఈ పీడిఎస్ రైస్ ఏదైతే రైసు పేదలకు ఇస్తారో ఆ రైసు 538 టన్స్ మాయం చేసి దొబ్బేసి తినేశాడు. దానికి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన పెనాల్టీ డబుల్ పెనాల్టీయే ఇచ్చారు. అంటే 2-3 కోట్లు కట్టాలి, కానీ ఈయన 1,55,00,000 కట్టాడు, ఇంకా 1,55,00,000 కట్టలేదు, అలానే వదిలేశారు. కానీ యాక్ట్ ప్రకారం, నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారంగా ఏదైనా ఒక ఈ రేషన్ షాపులో ఉన్న రేషన్ షాపు వాళ్ళు ఒక 10 కిలోలు బియ్యం కనుక తగ్గితే 100 కేజీలు పెనాల్టీ వేసేటట్టు చట్టంలో ఉంది. మరి ఆ విధంగా పేర్ని నానికి ఆ రోజే పెనాల్టీ 10 times 100 times వేయకుండా ఓన్లీ డబుల్గా వేయటం, అందులో సగమే కట్టడం, వాళ్ళ భార్య పేరు మీద ఉండటం, ఆడవాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు గారు ఆలోచించటం, వాళ్ళని వదిలేయటం వల్ల ఇప్పుడు పేర్ని నాని రెచ్చిపోతున్నాడు. జోగి రమేష్ జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా మార్పు రాలేదు. అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్ని నాని ముందు పెట్టుకొని వీళ్ళు కులాల మధ్య చిచ్చు పెట్టే వ్యూహంలో ముందుకెళ్తున్నట్టుగా వైఎస్ఆర్సీపీ కనిపిస్తూ ఉంది. ఇక రోజా విషయానికి వచ్చినట్టయితే ఆడుదాం ఆంధ్రాలో అవినీతి జరిగిందని 400 కోట్ల అవినీతి అని రిపోర్ట్లు ఉన్నప్పటికీ మరి రోజా మీద ఆడవాళ్ళు అని చెప్పి చర్యలు తీసుకోకుండా మెతక వైఖరి అవలంబిస్తున్నందువల్ల ఆమె కూడా రెచ్చిపోతూ ఉంది. అంటే ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళ ఇళ్లపైన జరిగిన దాడిని నేను ఖండిస్తున్నా. వైఎస్ఆర్సీపీ అప్పట్లో పట్టాభి భూషడికే అని అన్నాడు జగన్ రెడ్డి గారిని అని పట్టాభి ఇంటి మీద, తెలుగుదేశం పార్టీ మీద భారీగా విధ్వంసానికి పాల్పడ్డారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ రెడ్డి మా వాళ్ళకి బీపీలు పెరిగినాయి అబ్బా, దాడి చేయరా అని అన్నాడు. అలాగే సేమ్ సీన్ ఇప్పుడు టీడీపీ వాళ్ళు రిపీట్ చేస్తే వైఎస్ఆర్సీపీకి టీడీపీకి డిఫరెన్స్ ఏముందని ప్రజలు ప్రశ్నించుకునే అవకాశం ఉంది. అలాగని ఇది ఒక హెచ్చరికగా కూడా ఎన్డీఏ వాళ్ళు ముఖ్యమంత్రి గారు చూడాలి. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టుగా శిక్షలు పెట్టి వాళ్ళకి శిక్షలు పడే విధంగా చట్ట ప్రకారంగా చేయకపోతే ప్రజల్లో రెవల్యూషన్ వచ్చి ఇటువంటి తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి తప్పులు చేసిన వాళ్ళని చట్టరీత్యా అధికారంలో ఉన్నది టీడీపీ ఎన్డీఏ కూటమి కాబట్టి శిక్షలు పడే విధంగా చేయకుండా ఉదాసీన వైఖరి మంచి ప్రభుత్వం అనుకుంటే మెతక ప్రభుత్వంగా వీళ్ళు తీసుకునే అవకాశం ఉంది. ప్రజల్లో అసంతృప్తి వచ్చినప్పుడు ఇటువంటి రివల్యూషన్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా దాడులకి దాడులు చేయటం అనేది సొల్యూషన్ కాదు. అప్పుడు వైఎస్ఆర్సీపీ అదే చేశారు, ఇప్పుడు టీడీపీ నేతలు అదే చేయటం కూడా కరెక్ట్ కాదు. సంయమనం పాటించాలి. కూటమి ప్రభుత్వం వారు కూడా వీళ్ళందరికీ ఇటువంటి వాళ్ళకి తగిన శిక్షలు పడే విధంగా లీగల్గా వాళ్ళని అరెస్టు చేసే విధంగా చర్యలు తీసుకోవాలా. ఉదాసీన వైఖరి ఉండకూడదు. ఇటువంటి సంఘటనలు రిపీట్ అవ్వకూడదు. ఈ వైఎస్ఆర్సీపీ కల్తీ నెయ్యి వ్యవహారంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయటం కోసం కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. కూటమి వాళ్ళు కూడా దాడులు చేయటం కరెక్ట్ కాదు. సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది అనేది నా ఆలోచన. మీకేమనిపిస్తుంది? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.